నమస్కారం, welcome to GK News 9.
స్థానిక జిల్లా కేంద్రమైన కాకినాడ సిటీ అన్నదమ్ముల ఐక్యతతో తల్లిదండ్రుల పేర్లు పెట్టి సేవలు అందించడం అభినందనీయమని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే, సిటీ ఎమ్మెల్యే నానాజీ కొండబాబులు తెలిపారు. కాకినాడ జిల్లా స్పోర్ట్స్ మైదానం విడియాల వారి వీధి పీజీఆర్ టవర్స్ ఆపోజిట్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన మణి మల్టీ స్పెషాలిటీ క్లినిక్ ను మరియు సుదర్శన్ అసోసియేషన్ వారు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ కె సునీల్ కాంత్ మాట్లాడుతూ, మా డెంటల్ క్లినిక్ యందు పళ్లకు కావలసిన అన్ని రకాల అత్యాధునిక వైద్యం తక్కువ ఖర్చుతో అందించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ప్రముఖ ఇంజనీర్ కె చైతన్య కుమార్ మాట్లాడుతూ, సుదర్శన్ అసోసియేట్ ద్వారా ఇళ్ల నిర్మాణం, ప్లాన్లు తదితర సౌకర్యాలను అందుబాటు ధరలోనే అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కె సుదర్శన్ రావు, మణికుమారి దంపతులు, ప్రముఖ న్యాయవాది దయానందరాజు, సర్పంచ్ ఉమా సతీష్, జనసేన నాయకులు కోటిపల్లి శ్రీను, గోపాల్, రాలి సతీష్, పాండు, ఎం సుబ్రహ్మణ్యం మరియు కిలాడి కుటుంబ సభ్యులు, కూటమి సభ్యులు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
సార్, సార్ కూర్చోండి సార్, మీరు కూర్చోండి. మీరు అందరూ కూర్చోండి సార్. సార్, మీరు అందరూ కూర్చోండి. సాల్వా.
నా పేరు ఇంజనీర్ కె చైతన్య కుమార్. నేను స్ట్రక్చరల్ ఇంజనీర్. నేను ఇప్పుడు ఈ రోజున సుదర్శన్ అసోసియేట్స్ అని చెప్పి రమణయ్యపేటలో నేను స్టార్ట్ చేస్తున్నానండి. నేను దీన్ని ఓపెన్ చేయడానికి వచ్చి ఉన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు, కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు వచ్చి దీన్ని విజయవంతం చేసి ఉన్నారండి. ఇంకా వచ్చి ఉంటే నా సుదర్శన్ అసోసియేట్స్లో ఇక్కడ మేము స్ట్రక్చరల్ డిజైన్స్ ఇస్తాము, కన్స్ట్రక్షన్స్ చేస్తాము, ఇంటీరియర్ డిజైన్స్ ఇస్తాము. ప్రతిదీ కూడా సామాన్యులకు అందుబాటులో, దానితో పాటు లగ్జరీగా కూడా మీకు ప్రతిదీ ఇంటీరియర్స్తో పాటు ప్రతిదీ అందుబాటు ఖర్చులో మీకు చేసిస్తాం మేము. అండ్ మా దగ్గర క్వాలిటీ చూసుకుంటే కనుక మీకు బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ప్రతిదీ కూడా మీకు టాప్ నాచ్ లెవెల్లో ఉంటాయి. మీకు ఎటువంటిది మీకు చూసుకోవసరం లేదు. మా వద్దకు వచ్చేసి మీరు మా వర్క్ని చూసి మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం మేడం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Doctor K Sunil Kanth అండి. నేను డెంటల్ సర్జన్ అండ్ ఇంప్లాంటాలజిస్ట్. ఈరోజు మేము ఇక్కడ మనీ మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ని ప్రారంభించబోతున్నామండి. దాన్ని మన కాకినాడ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా, రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు, అలాగే సిటీ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు, వాళ్ళిద్దరూ కూడా మమ్మల్ని వచ్చి ఆశీర్వదించారు. ఇప్పుడు మేము చెప్పబోయేది ఏంటంటే, ఈ క్లినిక్లో అందుబాటులో అందరికీ అన్ని రకాల దంత వైద్య సమస్యలకు మొత్తం అన్నీ కూడా చికిత్స చేయబోతున్నాం అండి మేము. అది కూడా పేద ధనిక అందరికీ కూడా అందుబాటులో మేము వైద్యం చేస్తాం. నేను 4 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్ అండి. బయట కన్సల్టేషన్ కూడా వెళ్తూ ఉంటాను. ఈరోజు ఇక్కడ క్లినిక్ని మాత్రం నేను స్టార్ట్ చేయబోతున్నానండి.
ఎక్కడండి, ఎక్కడది?
రమణయ్యపేట, విడియాలవారి స్ట్రీట్.
హాయ్, హలో, అందరికీ నమస్తే. This is anchor Monica. So please do subscribe to GK News 9.